టీడీపీ వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఒక మాట అంటున్నారు, ఇన్నాళ్ళు లెక్క ఇప్పుడో లెక్క, లెక్క మారింది, ఇక టీడీపీని టార్గెట్ చేసే బీజేపీ వాళ్ళకి మూడింది అంటూ ఉన్నారు. అంటే లేదు ఫిజికల్గా ఏదో చేస్తారని కాదు, వీళ్ళు కూడా రాజకీయంగా వ్యూహాలకు పదును పెట్టి ఇన్నాళ్ళు ఎవరైతే టీడీపీని టార్గెట్ చేస్తున్నారో బీజేపీలో వారి మీద కొత్తగా సరికొత్తగా ముందుకెళ్ళబోతున్నారట వ్యూహాలతో వీళ్ళు. మ్యాటర్ ఏంటి అన్నప్పుడు, ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ నాయకులు అధికార పార్టీ అంటే టీడీపీ, ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు అన్నట్టుగా అనుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు లెగిస్తే ఆరోపణలు చేసేది టీడీపీ వాళ్ళ మీదే, ఏదైనా తప్పు అంటే అది టీడీపీ వాళ్ళదే అంటారు, పలానా చోట ప్రాజెక్టు అంటే టీడీపీ వాళ్ళ వల్ల అట్లా అయింది అంటారు. లెగిస్తే టీడీపీ, కూర్చుంటే టీడీపీ, మీటింగ్ పెడితే టీడీపీ, ప్రెస్ మీట్ పెడితే టీడీపీ, మాట్లాడితే టీడీపీ. మొన్న కొనొక సందర్భంలో సోషల్ మీడియాలో చాలా ట్రోల్ చేశారు. ఎవరిని? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజుని, ఏపీకి సంబంధించి. ఏమనంటే, ఏదైనా సరే నువ్వు మాట్లాడు టీడీపీ, ఏదైనా సరే మాట్లాడు చంద్రబాబు, నువ్వు మాట్లాడేది ఏంటిది? అదో పలానా చోట లోపం జరిగింది కదా, పలానా చోట పని ఆగింది కదా, పలానా చోట ప్రాజెక్ట్ అలా ఉంది కదా, ఏంటయ్యా అంటే చంద్రబాబు కారణం, టీడీపీ కారణం. మరి ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళ పనులు చేస్తూ ఉన్నారు, మరి కేంద్రం పని కేంద్రం చేస్తుంది, మరి మీరు మేము పోరాడుతూ ఉన్నాం ఎవరి మీద? టీడీపీ మీద. టీడీపీ ఏంటి? ప్రతిపక్షం కదా అంటే ప్రతిపక్షమే, దానివల్ల ఇన్ని సమస్యలు. అటుదిప్పు ఇటుదిప్పు, చిన్నప్పుడు మనం ఏదో ఆవు కథ అనేది ఏదో వింటూ ఉంటాం, అదే కథ. ఇక సోము వీర్రాజు కాకుండా మరికొంతమంది ఉన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి, ఇతను కూడా బీజేపీలో కొంచెం వాయిస్ బాగా వినిపిస్తున్నటువంటి లీడర్. ఆ పార్టీకి సంబంధించేసి సోము వీర్రాజు తర్వాత ప్రధానంగా కనిపిస్తుండే పర్సన్ కూడా అతనే. ప్రెస్ మీట్లు కావచ్చు, ఎక్కడైనా స్టేట్మెంట్లు ఇచ్చే విషయంలో కావచ్చు, వాటికి సంబంధించి అతను అంతే. రాయలసీమకు సంబంధించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. మిగతా ఆంధ్రప్రదేశ్ ఉంటే ఏంటి ఆ కోస్తా 9 జిల్లాలు వాటి గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈయన కూడా ఎక్కువ మాట్లాడే వాటిలో ఏముంటుందంటే టీడీపీని పాయింట్అవుట్ చేసేసి గట్టిగా మాట్లాడుతాం. అంటే టీడీపీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, బహుశా ఈ బీజేపీ వాళ్ళు మేమే అధికారంలోకి రావాలని చెప్పి బలంగా కోరుకున్నట్టుగా ఉన్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నట్టుగా ఉన్నారు వాళ్ళు. అందుకే జగన్మోహన్ రెడ్డి సర్కార్ అని ప్రభుత్వం అన్న వేళ వాళ్ళు కౌంట్ చేయటం లేదేమో, లేకపోతే అధికారంలో వాళ్ళంటూ వచ్చి మా మీద పడతారంటే పెద్దానికి అసలు పోనీ మా మీద ఏదైనా మాట్లాడారని అనుకుందాం, మాట్లాడిన దానికి అకౌంటబిలిటీ ఉండొద్దు, మాట్లాడిన దానికి క్రెడిబిలిటీ ఉండొద్దు, మాట్లాడడానికి అసలు ప్రూఫ్ లే వాళ్ళ దగ్గర.
నోటికి ఏదొస్తే అది మాట్లాడతామా? ఏంటి అసలు ఇది? దీని అందరికీ ఏదో ఒక రోజు చరమగీతం పాడదామని అనుకున్నాము. ఇదిగో ఇప్పుడు చంద్రబాబు నాయుడు సరికొత్తగా వ్యూహానికి పదును పెట్టాడు, లెక్క మార్చాడు. ఆ లెక్కలో భాగంగానే ఎవరైతే సోము వీర్రాజు, ఈ విష్ణు, వీళ్ళతో విష్ణువర్ధన్ రెడ్డి, వీళ్ళిద్దరితో పాటు ఇంకొంతమంది అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు కదా టీడీపీని హడావుడి చేస్తూ, సో వాళ్ళని ఇక మీద టార్గెట్ చేసి నిజాలేంటో మేము బయట పెడతాం, వాళ్ళలాగే ఏది పడితే మేము అనం, నిజాలను బయట పెడతాం. ఆ బయట పెట్టే నిజాలతోనే వాళ్ళ నోర్లు మూతపడతాయి. కనీసం అప్పుడైనా సరే ఎక్కడ నోరు ఎవరి మీద తెరవాలో అలా తెరుస్తారు వాళ్ళు ఇలా అంటా ఉన్నారు. సో ఇవి నార్మల్ వేలో చెప్పుకోవాల్సి వచ్చేది. మరి గతంలో ఉన్న వాళ్ళకి ఇప్పుడున్న వాళ్ళకి కంపేర్ చేస్తూ మాట్లాడుకుందాం కొన్ని మాటలు బీజేపీకి సంబంధించి. గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ ఉన్నారు. ఈ కన్నా లక్ష్మీనారాయణ ఎవరు? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మంత్రిగా చేస్తున్నాడు. అండ్ జగన్తో కూడా గతంలో సత్సంబంధాలు ఉన్నటువంటి పర్సనే. అయితే ఇతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నన్ని రోజులు కూడా, ఈవెన్ మొన్నటి వరకు కూడా, ఏది జగన్మోహన్ సీఎం అయ్యి కూడా ఈయన ఉన్నాడు. అప్పుడు కూడా ఈయన మాట్లాడే మాటలో ఏముంటుందంటే, ప్రతి రాజకీయ నాయకుడు కూడా వాళ్ళ అవసరాలు తగ్గట్టుగానే మాట్లాడుతున్నాను కాదంట్లా, కానీ ఆ మాట్లాడే మాటలు నిజాలకి దగ్గరగా ఉండాలి ఒకటి, సిద్ధాంతపరంగా ఉండాలి రెండు, మూడు ప్రజలకు అర్థమయ్యేటట్టు ఉండాలి, నాలుగు మనం ఏ పార్టీలో ఉన్నాం, అధికారంలో ఎవరున్నారు, ప్రతిపక్షంలో ఎవరున్నారు, ఈ లెక్కలను కరెక్ట్గా చూసుకొని మాట్లాడాలి. ఇవి అత్యంత కీలకం. ఇవన్నీ కూడా చూసుకొని కన్నా లక్ష్మీనారాయణ ఉండేవాడు. ఈవెన్ 2014 నుంచి 2018 వరకు ఎన్డీఏలో పార్ట్లుగా ఉన్నటువంటి వీళ్ళు ఆ తర్వాత ఎవరి దారి వాళ్ళని చూసుకున్న తర్వాత కూడా కొంతమంది బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు టీడీపీ పట్ల సానుకూల దృక్పథంతో ఉండటం కావచ్చు, లేదంటే ఏదైనా విషయం గట్టిగా మాట్లాడాల్సి వచ్చినా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. దీనిని సాగ్గా చూసుకొని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపించేవాళ్ళు బయటికి. దాంతో వీటన్నిటికీ చరమగీతం పాడాలి అంటే మనం టీడీపీ మీద పడతాం కరెక్ట్ అని చెప్పేసి కొంతమంది ఒక సరికొత్త స్ట్రాటజీని తీసుకువచ్చేసి వైసీపీ వాళ్ళని వెనకేసుకొస్తూ టీడీపీ వాళ్ళని దారుణ దారుణంగా మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో వైసీపీ బ్రహ్మాండంగా గెలవటానికి ఈ బీజేపీ వాళ్ళు కారణమయ్యారన్నది కూడా నిజమే. అయితే గెలిచిన తర్వాత, వైసీపీ గెలిచిన తర్వాత ఎవరి గురించి పోరాడాలి వీళ్ళు? ప్రజల కోసం పోరాడాలి. ఎవరికి ఆ తర్వాత గవర్నమెంట్, ఎవరు ఆ తర్వాత అధికారంలోకి రావాలన్నప్పుడు వీళ్ళు అధికారంలోకి రావాలన్నట్టుగా వీళ్ళు దాని తగ్గట్టు పోరాటం చేసుకోవాలా, మాట్లాడుకోవాలి, ఏదైనా చేసుకోవాలి. కానీ అసలు టీడీపీ ఇంకెప్పుడు అధికారంలోకి రాకూడదు. అసలు టీడీపీ వల్లే ఈ తిప్పలు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వల్లే ఈరోజు ఇన్ని సమస్యలు. ఈ వేరుని ఇప్పటికీ మాట్లాడుతూ ఉన్నారు ఆ సోము వీర్రాజు. సోము వీర్రాజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత కూడా వైసీపీని ఏదైనా ఒక మాట అంటున్నాడంటే 4-5 మాటలు టీడీపీని అంటున్నాడు. పోనీ వైసీపీని అన్నదానికి కట్టుబడి ఉన్న దాన్ని కంటిన్యూషన్ మాట్లాడుతున్నా మనం మాట్లాడుతున్నా. బట్ టీడీపీకి సంబంధించి అలా కాదు, గతంలో ఏదైనా మాట్లాడితే దానికి ఇంకా 4-5 రెట్లు ఇంకా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. సో ఇటువంటి వారికి సంబంధించి టీడీపీ వాళ్ళు ఇప్పుడు సరికొత్త వ్యూహం చంద్రబాబు లెక్క అని చెప్పినది ఏంటంటే, అసలు టీడీపీ హయాంలో ఏం జరిగింది అన్న విషయం వీళ్ళకి తెలుసా? టీడీపీ హయాంలో జరిగిన దాని గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడు అందులో వన్ ఆఫ్ the పార్ట్గా ఉన్నది బీజేపీ కాదా? కేంద్రంలో ఉన్నది ఇదే బీజేపీ కాదా? వాళ్ళు ఇచ్చిన సహకారం ఏంటి? యూసీలు అడుగుతూ పోలవరం ప్రాజెక్టు సంబంధించిన నిధులు కేటాయించకుండా ప్రాజెక్ట్ డీల్ అవడానికి కారణం వాళ్ళు కాదా? అమరావతికి సంబంధించేసి మొత్తం దగ్గరుండి మేమే చూసుకుంటామని చెప్పేసి ఆ తర్వాత నిధులు ఇవ్వకుండా అడ్డుపడుతుంది వాళ్ళు, I mean ఆ తర్వాత దాన్ని స్లో అవడానికి కారణం వాళ్ళు కాదా? పోనీ ఈరోజు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిని చెప్పకుండా 3 రాజధానులు ఆ రాష్ట్రం ఇష్టం మాదేం లేదని చెప్పేసి చేతులు ఎత్తేసిన కేంద్రం కాదా? గతంలో కన్నా లక్ష్మీనారాయణ, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఉన్నప్పుడు కట్టుబడి ఉన్నారు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఒకటే అని. బట్ ఈరోజు సోము వీర్రాజు కానీ మిగతా వాళ్ళు కానీ అమరావతి కట్టుబడి ఉన్నామని అంటూనే 3 రాజధానులు అన్నప్పుడు సైలెంట్గా ఉంటున్నారా లేదా? అంటే దీని అర్థం ఏంటి? ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పటం అన్నది ఇక్కడ అత్యంత కీలకం. ఆ అర్థమయ్యేలాగా చెబుతూనే బీజేపీలో ఎవరైతే ఇలా లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ అధికార పక్షమైనటువంటి వైసీపీని మర్చిపోయి ప్రతిపక్షమైనటువంటి టీడీపీని అధికార పక్షం అనుకొని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వారికి సంబంధించేసి చెక్ పెట్టే విధంగా టీడీపీ అధినేత ఒక లిస్ట్ రెడీ చేసినట్టుగా ఏ అంశాల గురించి ఎవరెవరు మాట్లాడాలి ఏంటన్న విషయాలకు సంబంధించేసి ఒక క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది వాళ్ళ దగ్గర. తర్వాత అటు అధికార పక్షాన్ని ఇటు వీళ్ళ మీద విరుచుకుపడుతున్నటువంటి బీజేపీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రకంగా ఎదుర్కోవాలి, ఏ అంశాల పరంగా ముందుకు వెళ్ళాలి, మన దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటి, మనం ఇంకా సంపాదించాల్సింది ఏంటి ప్రూఫ్స్ పరంగా అండ్ ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటి, వీటన్నింటి పరంగా ఒక స్ట్రాటజీ అన్న దాని మీద వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. త్వరలో అవన్నీ కూడా బయటపడబోతున్నట్టుగా తెలుస్తుంది. సో అల్టిమేట్గా ఈరోజు నేను చెబుతున్నది ఏంటయ్యా అంటే, బీజేపీ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా అన్యాయం చేసిందని చెప్పి కేటీఆర్ అనేటువంటి మాట ఏదైతే ఉందో అది నిజం అని చెప్పేసి అందరికీ తెలియాలి అన్నది ఇప్పుడు టీడీపీ వాళ్ళ యొక్క మెయిన్ లక్ష్యం. కేటీఆర్ ఎందుకు ఆ మాట అన్నాడు? మరి కేసీఆర్ మొన్న ఆంధ్రాని ఎప్పుడో తొక్కేసామని అన్నాడు కదా, మరి అదేంటి అంటే కేసీఆర్ ఎందుకు అట్లా అంటున్నాడు, కేటీఆర్ ఎందుకు ఇట్లా అంటున్నాడు అనేది వేరే వీడియోలో ఖచ్చితంగా అందిస్తాను, అది మీరు చూద్దురుగా. సో ఇప్పుడు అల్టిమేట్ కన్క్లూజన్ ఏంటి అంటే, అధికార పక్షాన్ని ఇటు బీజేపీని రెండింటిని కూడా సమపాలల్లో ఎదుర్కొంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అండగా ఉంటూ మరలా అధికారం చేపట్టే విధంగా ముందుకు వెళ్ళటమే ఈరోజు టీడీపీ ముందున్నటువంటి ఒక సరైనటువంటి లక్ష్యం అన్న వేళ వారి వ్యూహాలు కనిపిస్తున్నాయి. త్వరలో ఆ వ్యూహాలన్నీ కూడా బయట పెట్టబోతూ ఉన్నారన్నదే ఈరోజు ఈ వీడియోలో ప్రధానమైనటువంటి కంటెంట్.